Good morning, welcome to your informative friend. Thalliki vandanam పథకానికి సంబంధించిన మరొక అప్డేట్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలలు లేదా కళాశాలల్లో 9, 10 ఇంటర్మీడియట్ చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్ కింద ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్తో పాటుగా తల్లికి వందనం అమౌంట్ రిలీజ్ చేస్తారన్న విషయం మనందరికీ తెలుసు. ఈ పథకంలోని కేంద్ర ప్రభుత్వ వాటాని మరొక 20 రోజుల్లో జమ చేయనున్నట్లు సాంఘిక సంక్షేమ శాఖ ప్రకటించింది. విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈ విద్యార్థులకు ఆర్థిక వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో 9, 10 తరగతులు చదివే డే స్కాలర్స్కు 10,900, వసతి గృహాల్లో ఉన్న పిల్లలకు 8,800, విద్యార్థి తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు, ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు 5,200 నుంచి 10,900 వరకు నేరుగా విద్యార్థి యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేసినట్లు తెలియపరిచారు. ఇంకనూ పేమెంట్స్ కాని విద్యార్థులు మీ గ్రామ డిజిటల్ అసిస్టెంట్ గారి NBM login నందు grievance రేస్ చేసుకోవడానికి ఇదివరకే ఆప్షన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆయా విద్యార్థులు గ్రీవెన్సెస్ పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయ్యాక మాత్రమే పేమెంట్స్ రిలీజ్ చేయనున్నారు. ఈ గ్రీవెన్సెస్ నందు 4 వీలర్, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సమస్య కలిగిన వారు కుటుంబంలో ఏ వ్యక్తి వల్ల ఇనెలిజిబుల్ అయ్యారో వారి పేరుతో మళ్ళీ ఫ్రెష్గా grievance రేస్ చేయవలసి ఉంది. ఈ విద్యా సంవత్సరంకి గాను ఫస్ట్ క్లాస్ ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థుల యొక్క రివైజ్డ్ ఎలిజిబుల్ లిస్ట్ మీ గ్రామ సచివాలయంకి పంపబడింది. కాబట్టి అర్హత ఉన్నవారు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోగలరు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తద్వారా మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.